హలో, ఈరోజు పచ్చి కొబ్బరి నిమ్మకాయ రైస్ అండి. దానికంటే ముందు ఈ చిరంజీవి గారి ఫోటోని చూస్తున్నారు కదా, ఏ సినిమాలతో చెప్పండి. నిమ్మకాయ రసం పిండి పెట్టుకోవాలి. పప్పులు మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది కరివేపాకు, మిర్చి, జీలకర్ర కొంచెం గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి కొంచెం 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు. ఇది నేను వడల కోసం రుబ్బి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత పప్పులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారుతుండగా మిగతా పల్లీలు అవి వేసుకోవచ్చు. ఆలోచిస్తున్నారా అండి? చిరంజీవి గారి ఫోటోని చూసారు కదా, అది ఏ సినిమాలో చెప్పండి. ఇప్పుడు కొంచెం పల్లీలు, బాగుంటుంది పచ్చి కొబ్బరితోటి కూడా నేను లెమన్ రైస్ చేస్తుంటే. పల్లీలు, ఆవాలు, జీలకర్ర, వీటిని మళ్ళీ కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. పచ్చి పోయేట్టుగా పసుపు, ఎండుమిర్చి, ఇందాక కచ్చపక్క దంచి పెట్టుకున్న కరివేపాకు, మిరపకాయ, జీలకర్ర అది ఫ్రై అవుతుండగానే మళ్ళీ పచ్చిమిర్చిలు కొంచెం కారం ఎక్కువ అనుకుంటాము మేము, అందుకనే ఇంత వేసాను. వైట్ రైస్, తగినంత ఉప్పు, పిండుకున్న లెమన్ జ్యూస్, కొబ్బరి, అందులో కొంచెం కొత్తిమీర వేసాను, అందుకే గ్రీన్గా ఉంది. కొత్తిమీర కొబ్బరి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా చేసి చూసుకోండి. అంటే మనం సీజన్ బట్టి కొబ్బరికాయలు ఇంట్లో ఎక్కువ ఉన్నాయని పచ్చి కొబ్బరి అలా చేశాను. మా బాబు చెప్తాడు.
బాగుంది మమ్మీ.